Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం RAJAHMUNDRY నగర ప్రజల ఎన్నో ఏళ్ల కల Morampudi Flyover. కానీ ఇది ఎన్నో సమాధానం దొరకని ప్రశ్నలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. అందులో నా దృష్టికి వచ్చినవి మీకు చూపించి మాట్లాడతాను. RAJAHMUNDRYలోని మోరంపూడిలో నిర్మిస్తున్న ఈ ఫ్లైఓవర్ విషయానికి వచ్చేసరికి ఒక్కసారి చుట్టూ నాలుగు మీటర్ల వెడల్పుతో ఒక ఫుట్పాత్ లా నిర్మించి అందులో మొక్కలు వేయడానికి మట్టిని సర్దుతున్నారు. అది మట్టి కాదండి, బండరాళ్లు. ఇక ఇక్కడ ట్రాన్స్పోర్ట్ లోనో మరెక్కడో పగుళ్ళు ఏర్పడితే దానికి సిమెంట్ పెట్టారు, అవి మళ్లీ పగిలిపోతున్నాయి. ఇటువంటి వాటి వల్ల ఏమవుతుందంటే పైనుండి పొరపాటు వాటర్ లీక్ అయితే ఆ లీకేజ్ ఇందులోంచి రావడం ద్వారా ఫ్లైఓవర్ లోపల ఫిల్ చేసిన మట్టి కరిగిపోయే ప్రమాదం ఉంది. తద్వారా అతి త్వరగానే ఫ్లైఓవర్ చెడిపోయే అవకాశం ఉంది. ఇదిగో ఇక్కడ కూడా చూడండి, కావాలనుకుంటే ఆ పగుళ్ళ వేని. ఇక్కడ ఒక్కసారి ఈ వీడియో ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఎయిర్ క్రాక్స్ అంటారు వీటిని. బ్లాక్స్ కి వాటరింగ్ సరిగ్గా చేయకపోయినా, క్వాలిటీ లేకపోయినా ఈ ఎయిర్ క్రాక్స్ అనేవి వచ్చే అవకాశం ఉంది. మరి వీటిపై అధికారులు ఏమంటారు? ఇది ఎంతవరకు నిర్మాణంలో నాణ్యతను సూచిస్తుంది? ఇక్కడ ఈ దిమ్మలు చూడండి, ఆర్ఎంసీ వారు రోడ్డుకి అడ్డుగా పెట్టే బ్లాక్స్ అవి కూడా పెట్టి పూర్తి చేస్తున్నారు. ఎందుకు తీయలేకపోతున్నారు అక్కడ నుండి? అంత అశ్రద్ధ ఎందుకు? ఇవన్నీ అవే. చాలా బ్లాక్స్ ఉన్నాయి. ఇది ప్రజాధనం కాదా? అవేమన్నా ఊరకనే వచ్చాయా? సుమారు చాలా బ్లాక్స్ అనేది ఇక్కడ ఉండడం జరిగింది. ఇలా ప్రతి చోట కూడా గుట్టలు గుట్టలుగా బండరాళ్ళు అయితే పెట్టి వాళ్ళు మట్టిని పూర్తి చేస్తున్నారు. ఇది ఒక్కసారి మీరు గమనించినట్టయితే వాళ్ళు ఏదైతే డివైడరుగా వేశారో ఆ డివైడరుకి ఎటువంటి ఫౌండేషన్ ఉండదు. అంటే ఒక మిషన్ ఆ పైనుంచి వేసుకుంటూ వెళ్ళిపోతుంది అంతే రోడ్డు మీద. అది ఎంత నాణ్యతగా ఎన్నాళ్ళు ఉంటుంది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇక్కడ చూడండి, ఒక పక్క ఎయిర్ క్రాక్స్, మళ్ళీ ఎయిర్ క్రాక్స్ అనే కాదండి, ఇది బ్లాక్ పగిలిపోయింది, కానీ వాటికి ఎటువంటి ఇది లేదు. ఇటువంటి చిన్న చిన్న రంధ్రాలే చాలా పెద్ద ప్రమాదాన్ని సృష్టిస్తాయి. ఈ రాళ్లు చూడండి, అడుగడుగునా కూడా నిర్లక్ష్యంలోనే ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుందంటున్నారు ప్రజలు. మరి దీనికి అధికారులు తక్షణమే స్పందించి ఎక్కడెక్కడైతే ఎయిర్ క్రాక్స్ వచ్చి ఇబ్బంది పడుతుంది భవిష్యత్తులో ఈ ఫ్లైఓవర్ అనేది ఉందో అటువంటివన్నీ సరిచేయాలని ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా మీరు ఒకసారి ఇక్కడ గమనించినట్లయితే కొన్ని బ్లాక్స్ బయటకు తన్నుకొచ్చేస్తున్నాయి. అంటే హెవీ లోడ్ పైన వేసినప్పుడు అక్కడ లోపల జాయింట్ ప్రాపర్ గా లేకపోతే అది బయటకు వచ్చేస్తుంది. ఇదిగో ఎవిడెన్స్. మరి దీనివల్ల ఏమైనా ప్రమాదం ఉందా లేదా అనేది అధికారులే చెప్పాలి. ఓవరాల్ గా ఇదండి ఇక్కడ పరిస్థితి. ఇక్కడ ఈ ఫ్లైఓవర్ ఎంతవరకు దీన్ని మనం బిలీవ్ చేయొచ్చు, దీని లైఫ్ టైం ఎంత ఉంటుంది అనేది అధికారులు తేల్చి చెప్పాలి. ఎందుకంటే ఇదిగో చూడండి, లాంగ్ లో కూడా ఈ బ్లాక్ లోపలికి వెళ్ళిపోయి రెండు బ్లాక్లు బయటకు వచ్చేసి ఎలా ఉందో అలా కొద్ది ఇంకొక నాలుగు అంగుళాలు వస్తే ఆ బ్లాక్ కిందకు వచ్చేస్తుంది మొత్తం. అప్పుడు ఫ్లైఓవర్ ఆ యొక్క ఇది కుంగిపోయే అవకాశం చాలా వరకు ఉంటుంది. ఇలాంటివి ఎన్నో ప్రశ్నలు మన Rajamahendravaram Morampudi Flyover వేదికగా నిలిచింది. మరి వీటన్నిటికీ అధికారులు సమాధానం చెబుతారో లేక చెప్పరో వేచి చూడాలి. అదేవిధంగా నాయకులకు ప్రజల మనవి ఏంటంటే, ఆ ఫ్లైఓవర్ నిర్మాణంలో ఎవరిని అధికారులను కంగా తొందర పెట్టి ప్రారంభోత్సవానికి తొందరపడకండి. ఎందుకంటే మీరు ప్రజలకిచ్చే బహుమతిగా ఇది చెప్పుకోవచ్చు, ప్రజల సొమ్ముతో కట్టినా సరే. నాణ్యత విషయంలో మాత్రం రాజీ పడకుండా, ఇప్పటికే ఎన్డీఏ కూటమి నాణ్యత విషయంలో రాజీ పడకూడదని నిర్ణయించినట్టుగా వారి యొక్క పర్యవేక్షణ బట్టి చెప్పొచ్చు. కానీ క్షుణ్ణంగా పరిశీలించి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి ఈ యొక్క ఫ్లైఓవర్ని పది కాలాల పాటు ప్రజలకు సేవలందించేలా చేయాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.